Hello friends, welcome back to our channel It's Rani Vlogs. So శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరూ బిజీ బిజీగా ఉండుంటారేమో shoppings and pujas and marriages తోటి. సో మేము కూడా షాపింగ్ చేసాము. సో మేము కూడా అలానే షాపింగ్ చేసాము. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇది చీరాల్లో ఆకృతి షాపింగ్ మాల్ అనమాట. సో దానికి వెళ్ళాము నేను మా కజిన్, sarees ఏమైనా తీసుకుందామని. చూసారా, ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణం వస్తుందిగా, అసలు అన్ని ఆఫర్స్ ఆఫర్స్ అలా పెట్టేశారు, ఫుల్ ఉన్నాయి. మేము లంచ్ టైంలో అలా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అలా వెళ్ళాము. సో అందుకని కొంచెం ఖాళీగా ఉంది, ఎవరు లేరు, అందరూ లంచ్కి వెళ్ళారు అనేసి. సో మేమైతే వెళ్ళాక sarees అడిగాము, చూపించారు అతను. ఇవైతే బనారస్ sarees అడిగాము. సో చూస్తున్నారు, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, చాలా బాగున్నాయి. ఇది ప్యూర్ బనారస్ అని చెప్పారు. సో ఇంకా నేను మా కజిన్ వచ్చేసి తీసుకుందాం అని అనుకున్నాము. చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో. శ్రావణ మాసం కదా, స్పెషల్ ఆఫర్ కూడా ఉంది అని చెప్పారు. సో మా కజిన్కి చూడగానే ఈ శారీ కలర్, ఈ శారీ అయితే నచ్చేసింది. సో తనైతే ఇది ట్రైల్ వేస్తుంది, డ్రైపింగ్ చేయించుకుంటుంది. చాలా బాగుంది కదా చూడడానికి కలరు. సో నాకు కూడా చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఇంకా ఇంకొన్ని కొంచెం మోడల్స్ చూపించమంటే ఇంకా కొన్ని చూపిస్తున్నారు. సో అందులో వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్ అంట. నాకైతే ఈ శారీ ఎంత నచ్చిందో, కలర్ కాంబినేషన్ బాగుంది. అంటే మనము డ్రేపింగ్ చేసుకున్నా కూడా అది ఇది మంచిగా ఉంటుంది, బాగా అనిపించింది నాకైతే కనుక. సో ఇంక మా షాపింగ్ అయితే అయిపోయింది. త్రీ sarees అలా తీసుకున్నాము. సో ఇంక అక్కడే కొంచెం ముందుకు వచ్చామంటే మహాత్మా గాంధీ మార్కెట్ దగ్గర ఈ జ్యూస్ షాప్ ఉంటుంది. ఇక్కడైతే చాలా బాగుంటుంది జ్యూస్. బయటకు వచ్చినప్పుడల్లా తప్పకుండా ఇక్కడ జ్యూస్ తాగుతాము. సో ఎండలు బాగున్నాయండి. ఇంకా వచ్చేసి అక్కడ మోసంబి జ్యూస్ తాగాము నేను తను ఇద్దరం తాగేసి ఇంటికైతే వచ్చేసాము. సో మేము ఏం తీసుకున్నామంటే ఇది వచ్చేసి ఈ శారీ మా అమ్మాయి పట్టులంగా కుట్టిద్దామని శ్రావణ మాసంకి ఈ శారీ తీసుకున్నాను. నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అది orange colour, orange or red అలా ఉందన్నమాట. మంచి రెడ్ వచ్చింది బార్డర్ వచ్చేసి. ఈ ఇది వచ్చేసి పైన లంగా అంతా వచ్చేసి స్కై బ్లూ కలర్, దాని మీద సిల్వర్ కలర్ జరీతో చాలా బాగా అనిపించింది. అసలు చూసే ఎంత షైనింగ్ ఉందో. నాకైతే ఈ శారీ చూడగానే లంగాకి బాగుంటుందని చెప్పేసి తీసేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇంకా స్టిచ్చింగ్ కూడా ఇచ్చేద్దామనేసి ఊరికే జస్ట్ వీడియో అలా తీసేసుకొని ఎమ్మటే స్టిచ్చింగ్ ఇచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంటారు కదా టైలర్స్ కూడా, శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ అనేసి, అందుకని ముందుగానే ఇచ్చేసాను అన్నట్టు. దాంట్లో బ్లౌజ్ ఇలా రెడ్ కలర్ వచ్చింది. నాకైతే బాగా అనిపించింది ఈ శారీ. సో ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు. ఇది వచ్చేసి నేను తీసుకున్నాను శారీ. ఈ శారీ వచ్చేసి కొంచెం స్కై బ్లూ కన్నా కొంచెం డార్క్ ఉంది, మీకు వీడియోలో కొంచెం అలా లైట్గా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా చూసారు ఎంత మెత్తగా ఉందో, ఇది రా సిల్క్ లాగా అనిపించింది క్లాత్ అయితే నాకు, రా సిల్కే. సో ఇట్లా పట్టుకున్నా కూడా చాలా బాగుంది, అంటే మంచిగా క్యారీ వేసి కట్టుకున్నా కూడా బాగుంటుంది.
బ్లౌజ్ వచ్చేసి అలా ప్లెయిన్ ఇచ్చారు అన్నట్టు. ఇంకా శారీ అంతా ఇలా ఫ్లవర్స్ బంచెస్ బంచెస్గా వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే, నాకైతే బాగా నచ్చింది. ఈ శారీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడింది. ఇది ఒక శారీ తీసుకున్నాను. ఇంకొక శారీ ఏంటంటే ఇది చాలా స్మూత్గా ఉంది. బార్డర్ కూడా చిన్నగా సింపుల్గా ఇచ్చారన్నట్టు. నెక్స్ట్ వన్ వచ్చేసి నా ఫేవరెట్ కలరు. సో ఈ శారీ తీసుకున్నాను. ఇందాక చూపించాను కదా, తను పింక్ తీసుకుంది, మా కజిన్ వచ్చేసి నేనేమో ఇందులో తీసుకున్నాను. ఇది పికాక్ గ్రీన్ అంటారు కదా, ఈ గ్రీన్లో నేను ఈ శారీ తీసుకున్నాను. చాలా బాగుంది అసలు. మెటీరియల్ అయితే నేను పట్టుకుంటే ఇట్లా జారిపోతున్నట్టుగా అట్లా ఉంది. బాగా నచ్చింది నాకైతే కనుక. సో నేను ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్. మామూలుగా అయితే సెవెన్ థౌజండ్ అంటే ఆఫర్లో నాకు టూ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చారన్నట్టు. సో చాలా బాగుంది. ఇంకా మొత్తం ఇలానే వచ్చింది, సెల్ఫ్ బార్డర్ వచ్చేసి, ఇంకా వేరే వేరే కలర్ అలా రాలేదు. సిల్వర్ కలర్ జరీతో ఇట్లా వచ్చి ఇంకా శారీ బ్లౌజ్ మొత్తం ఇదే కలర్ వచ్చింది అన్నట్టు, పికాక్ బ్లూ. సో ఇంకా స్టిచ్చింగ్ ఇచ్చేద్దాం కదా అన్నట్టుగా అనుకున్నాను. ఇంకా వన్ వీక్ అలా ఉంది కదా, ఇంకా వాళ్ళు త్వరగా ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా ఇంకా స్టిచ్చింగ్ ఇచ్చేద్దాం అని అనుకుంటున్నాను. సో బ్లౌజ్ ఇంకా నేను స్టిచ్ చేయించలేదు. సో స్టిచ్ చేయించిన తర్వాత బ్లౌజ్ కూడా ఎలా స్టిచ్ చేయించానో చూపిస్తాను మీతో. సో మా షాపింగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్, ఇలా చేసాము. మీరైతే ఏం ఏం షాపింగ్ చేశారో నాతో కమెంట్ చేయండి. నేను ఇంకా బిల్లు కూడా తీయలేదు, తీసుకురాగానే ముందైతే వీడియో తీసుకున్నాను. అసలు బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్దగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నట్టు. బ్లౌజు వన్ మీటర్ పైనే ఉంది. పెద్ద బ్లౌజ్, పెద్దగా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్న వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది ఇదైతే కనుక. చూసారు ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారో. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.